హాయ్ ఫ్రెండ్స్, శైలుకి ఎట్టెట్లో అవుతుందట, షుగర్ టెస్ట్ చేపిద్దామని వెళ్తున్నాం. చెప్పు
కొంచెం నర్వస్గా ఉంది ఫ్రెండ్స్, ఒళ్ళు వణుకొచ్చినట్టు ఎట్లెట్లో కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది. తెలిసిన వాళ్ళకి చెప్తే ఒకవేళ షుగర్ ఉంటుందేమో టెస్ట్ చేయించుకోండి అని అన్నారు. కానీ దేవుడా షుగర్ ఉండకూడదు. మా ఇంటి పక్కనే ల్యాబ్ ఉంది, ల్యాబ్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటా, సరేనా? వీడియో అయితే షేర్ చేస్తా, టెస్ట్ రిపోర్ట్ ఎలా వచ్చింది అనేది. దేవుడి దయ వల్ల అసలు అంతా నార్మలే ఉండాలి, కానీ భయం వేస్తుంది ఫ్రెండ్స్. నిన్న ఏమైందంటే కొంచెం రసమలై తిన్నా, స్వీటు తినేసరికి ఎటెట్టో అనిపించింది. పొద్దుట పీచు మిఠాయి తిన్నా, తినేసరికి మళ్ళీ ఎటెట్టో అనిపించింది. అబ్బా ఇదేదో కథ అయ్యేటట్టే ఉందనేసి ఇప్పుడు పోతున్నా. నార్మల్ రావాలి, మామూలుగా బీపీ డౌన్ అవ్వడం వల్ల అట్లా అయినా అయిందని ఇంకా రిపోర్ట్ రావాలి అంతే, మంచిగా రావాలి.
పేరు చేయమ్మా.
ప్రేయర్ చేయండి నా కోసం, బ్లెస్ చేయండి. ఒక రోజు మంచిగా ఉంటే ఇంకొక రోజు మంచిగా ఉండేదే లేదు ఫ్రెండ్స్. మనం దా ఇక్కడే ఫ్రెండ్స్. అన్నయ్య చిన్నది అన్నయ్య బావా హాఫ్ అన్ అవర్ అయింది, పో బావా రిపోర్ట్స్ తీసుకో.
ఈ పది నిమిషాలు కూడా కాలేదు, హాఫ్ అన్ అవర్ అంటున్నాం.
ఏ హాఫ్ అన్ అవర్ అయింది బావా, పోతావా బావ ఇప్పుడు?
లేలే, ఒంటి గంటకు పోయి తెత్తపో.
నేను పన్నెండింటికి వచ్చి ఇచ్చిన, ఇప్పుడు పన్నెండు నలభై ఆరు అవుతుంది, పో బావా.
పన్నెండున్నర అవ్వలేదు, హాఫ్ అన్ అవర్ తర్వాత రమ్మన్నాడు ఆయన.
అయింది
లే
లేదు ప్లీజ్ బా,
ఇంకో నువ్వు బాగా తెత్తలే కానీ నీ ఆతృత అసలు ఆగలేకపోతున్నావు. పడు,
నా నిద్ర పట్టట్లేదు, అందులో ఏమున్నాయి, పో అబ్బా.
నేను తెత్తనన్నా కదా, నువ్వు ఆగరాదు ఎందుకు ఈ అర్జెంట్
నేను పోవే, పోదా పోవా.
అంటే
చేంజా? ఈ షర్ట్ మార్చుకొని టీ షర్ట్ వేసుకో, అప్పుడు చేంజ్ అవుతుంది.